హాయ్ అండి. ఇప్పుడు మూకుట్లో నూనె పోసుకొని నూనె అయితే వేడి చేసుకుంటానా. ఎందుకంటే ఇగో సాబుదానా వడ చేసుకుంటాను. ఇవైతే ఇప్పుడు 4-5 గంటలు అవుతుంది నానబెట్టుకొని. ఇవి నానబెట్టుకొని ఇగో ఇలా పోసుకోవాలి. ఇప్పుడు ఇట్లా కొంచెం పిండుకోవాలి, పిండుకోకుండా ఏం కాదు. ఈ కలిపే బౌల్లో పోసుకోవాలి మనం. అంతలోపు నూనె కాగుతుంది కదా అని నేను ఇవన్నీ కలుపుకునే లోపు నూనె కాగుతుంది కదా అని నేను ఇగో ఈ మూకుడు పెట్టుకొని నూనె అయితే పోసుకున్నాను అట్లా. ఇవి చాలా మంచిది. ఇవాళ ఏకాదశి అని ఇగో నేనైతే ఇవి చేసుకుంటానా, లేదంటే ఉప్మా గిట్లా చేసుకుంటా, సాబ్దానా తింటా ఏకాదశి రోజు. ఇవి దొడ్డు సాబ్దానానే తెచ్చుకోవాలి. ఎప్పుడు మనం ఇది చేసుకుందాం అనుకున్నా కానీ దొడ్డు సాబ్దానా తెచ్చుకోవాలన్నట్టు. ఇవి ఒక 200 గ్రామ్స్ అయితే కావచ్చు. నేనైతే అరకిలో ప్యాకెట్ తెచ్చుకున్నా. ఇవి ఒక 200 గ్రామ్స్ అయితే ఏమో మరి తెలియదు, ఒక 150-200 గ్రామ్స్ పోసుకోవచ్చు నేను అనుకుంటాను. నేనైతే కొలత ఏముండదు దీనికి, మనకి దీనికి కొలత ఏముండదు. మనం ఏం చేసుకోవాలనుకుంటే అది చేసుకోవచ్చు. ఈ కొలత కొలత అనేది ఏమి ఉండదు దీనికి. కొంచెం ఎక్కువసేపు నానబెట్టుకోవాలి అంతే. ఈ దొడ్డి అయితేనేమో నానితే ఇగో ఇట్లా ఉంటాయి, కానీ ఇక మనకు ఇవి సన్నవి ఉంటాయి, చిన్నగా ఉంటాయి చూడు, అవి నీళ్ళనే కలిసిపోతాయి ఎక్కువసేపు నానితే. అసలు చేతికి కూడా రావనిపిస్తుంది ఒక్కొక్కసారి అయితే. అవి చేసుకోవద్దు ఇప్పుడు, అవి చేసుకోవడానికి పని చేయవు. ఇగో ఇట్లా కొంచెం ఇట్లా పిండిలాగా విసుకున్నాక వేసుకునేటివి అన్నీ వేసుకోవాలి. ఇక ఉడకబెట్టుకొని స్మాష్ చేసుకుని ఇట్లా ఇగో ఇది తురిమేది ఉంటుంది కదా, ఆ తురిమేది అంతా చేసుకున్నా. ఉడకబెట్టుకొని ఆలుగడ్డ ఉడకబెట్టుకొని ఇగో ఇట్లా చేసుకోవాలి. కొబ్బరి కూర చేస్తాం కదా, దాంతో కోరుకోవాలన్నమాట. ఇట్లా ఇది కూడా కలిసిపోవాలి మంచిగా. మంచిగా ఉంటాయి ఇవి. మనకు ఊకే ఇక పప్పుతోని వడలే చేసుకుంటాం కదా, ఇగో ఇవి కూడా బాగుంటాయి. ఈ చూసి ఒకసారి చేసుకొని చూడండి, బాగున్నాయి అంటారు మీరే. ఏ స్నాక్స్ ఏం లేవంట వాళ్ళు అని ఇగో ఇది చేస్తాను, స్నాక్స్ స్నాక్స్ అని అంటారు మా పిల్లలు. అది ఇగో ఈ స్నాక్స్ చేస్తాను సాయంత్రం పూట మంచిగా స్నాక్స్ లెక్క చేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇగో ఈ శనగపిండి కూడా పోసుకోవాలి, మనకు కలిపేంత మనకు కలిసేంత చూసుకొని పోసుకోవాలి. కానీ ఇక కొలత ఏమి ఉండదు దీనికి. ఇక కొలత అని అడిగితే నాకైతే కొలత అయితే అర్థం కాదు. కొంచెం నీళ్ళు కూడా చల్లుకోవచ్చు, ఏం కాదు. ఇక మనకు టేస్ట్కి తగ్గట్టు ఏం వేసుకుంటామో చూసుకొని వేసుకోవాలి. ఇగో ఈ ఉప్పు వేసి పట్టిన ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే పట్టిన. ఈ పచ్చిమిరపకాయ పేస్టు ఈ మనం వడలలో ఏం వేసుకుంటామో అవి. ఇక కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకుంటాను నేను. ఇక కొంచెం అంటే కొంచెమే, సగం చెంచా కావచ్చు ఇది, అంతే, టీ స్పూన్తో సగం. ఇట్లా మనం పిండి ముద్ద విసుకున్నట్టే విసుకోవాలి, అన్నీ కలిసేటట్టు విసుకోవాలి మంచిగా. నీళ్ళు పెద్దగా పట్టాయి దీంట్లో. ఈ ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు, కానీ 2-3 రోజులు ఉంటాయని అనుకోని నేను ఉల్లిగడ్డ ఎత్తలేను. 2-3 రోజులు ఉంటాయా కానీ అట్లా నేనైతే ఉల్లిగడ్డ ఎత్తలేను. వేసుకోవచ్చు, ఉల్లిగడ్డ కూడా వేసుకోవచ్చు మనం. ఉల్లిగడ్డ వేసుకుంటే కూడా మంచిగా ఉంటుంది. ఇట్లా మొత్తం అంతా కలవాలి మంచిగా. మళ్ళీ ఆడింత ఆడింత ఉంటే మంచిగా అనిపించదు. కొంచెం కొంచెం ఉప్పు పడుతుంది. కారం బరాబర్ సరిపోయింది, ఇంకొంచెం ఉప్పు అయితే పడుతుంది. మనం సేమ్ దసరాకు ముద్దగారెలు చేసుకుంటాం కదా, ఒక గటనే.
ఇది ఉప్పు కలవాలి. ఇక అందుకే పచ్చిమిరపకాయలు వేసినా కానీ ఇక కొంచెం తక్కువనే ఉన్నది. మన టేస్ట్ ఎట్లయితే అట్లా బా. కొంచెం టేస్ట్ మనకు ఇంకా కావాలనుకుంటే కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర వేసుకోవచ్చు, ఇంకేమన్నా వేసుకోవచ్చు, ఉల్లిగడ్డలు వేసుకోవచ్చు, ఏమన్నా వేసుకోవచ్చు. ఏంటంటే మనకు ముద్ద రావాలి అంతే, ఏమి లేదన్న. ఇగో గిట్లా గింత ఇది కింద పడ్డ తీసేస్తాను. కొద్దిగా నీళ్ళ తడి అద్దుకోవడానికి అయితే ఇగో ఈ గిన్నెలు అయితే కొంచెం నీళ్ళు పెట్టుకుంటాను. ఇక చెయ్యి మునుగు అది ఇలా అని ఈ కొంచెం పెద్ద గిన్నె అయితే పెట్టుకుంటాను. ఇగో ఇట్లా చేసుకొని వేసుకున్నాడు ఇక అంతే. ఒక్క ఇది నానబెట్టుకునే పెద్ద పని. మీకు అది కనబడుతుందా? అప్ప చేసింది కనబడుతుందా? ఇగో ఇక అన్నీ ఇంట్లో ఉన్నాయి వేసుకున్నాడే. కొంచెం లోపల ఉడికేటట్టు కొంచెం పలస వేసుకోవాలి. ఇక మరీ ముద్ద ముద్ద ఎత్తే లోపల ఉడకనట్టు అనిపిస్తుంది. అందుకే కొంచెం పలస పలసగానే వేసుకుంటాను నేనైతే. ఓ దీనికి అంటనీయద్దు మూకుడుకు, అస్సలు రాదు. ఇప్పుడు వస్తుందో చూద్దాం, చూడాలి.
గింతే ఏం లేదు. ఇవి కొంచెం ఎక్కువసేపు కాలుతాయి, ఎందుకంటే కొంచెం నానబెట్టుకుంటాం కదా మనం, ఇక దాంతోటో మరి దేనితోటో కానీ కొంచెం ఎక్కువసేపే కాలుతాయి. ఇవి కారం వేసుకుంటే ఎర్రగా ఉంటాయి, లేదంటే తెల్లగా ఉంటాయి, గంతే. వస్తాను. ఇవి పిల్లలకు స్నాక్స్ టైంలో పెడితే మంచిగా ఉంటుంది. ఇక ఇది ఇంకా కాలలే, ఇక మెత్త మెత్తగా ఉన్నది. ఇట్లా కొంచెమే పిండి తీసుకొని చిన్న చిన్నగా వేసుకుంటామంటే మనకు ఇంటికి చాలా మంది వచ్చినప్పుడు కూడా వాళ్ళకు భోజనాల మీద వేయచ్చు. లేదంటే మనకు టీ టైంలో వస్తారు కదా ఎవరన్నా, ఆ టీ టైంలో వచ్చినప్పుడు కూడా వాళ్ళకు పెట్టి ఇక టీ పోస్తే అయిపోతుంది. ఈ ఒక సాబ్దాన్ ఒకటే అప్పటికప్పుడు చేసుకోరాదు, కానీ ఇవైతే మంచిగా వస్తాయి. ఇట్లా మంచి కలర్ అయితే రావాలి. ఇప్పుడు మనం ఏది చేసుకున్నా కానీ ఇగో ఇట్లాంటి దాంట్లో జాలిగంటే ఇట్లా పెట్టుకొని, ఇది ఆయిల్ చూపి ఇగో ఇట్లా గిన్నెలో పెట్టుకుంటే ఆ గిన్నెలకు మనకు ఆయిల్ కారిపోతుంది అన్నట్టు. ఇగో ఇట్లా ఈ కలర్ వచ్చినాక తీసుకోవాలి. ఇక స్కూళ్ళు స్టార్ట్ అవుతున్నాయి కదా, పిల్లలు పోయి వచ్చేసరికి ఇవి చేసి పెట్టండి, ఇంకా ఏం అడగరు మిమ్మల్ని.
ఇవి చాలాసేపు కాలుతాయి. కొంచెం తక్కువ నానబెట్టుకొని మనిషికి 2 మనిషికి 3 వచ్చేటట్టు చేసుకోవాలి. ఒక్కరు ఉంటే చిన్న కుటుంబం అయితే, ఏ పెద్ద కుటుంబం అయితే ఇక మీరు చాలానే చేసుకోవాలి. కిట్టి పార్టీలో కూడా చేసుకుంటే మంచిగా ఉంటుంది. కిట్టి పార్టీలు ఉంటారు కదా, ఆ కిట్టి పార్టీలో కూడా ఇప్పుడు అది పెడితే మంచిగా అనిపిస్తుంది, కొత్తగా అనిపిస్తుంది వాళ్ళకు కూడా. ఇక సేమ్ మన వడల లెక్కనే. ఇక మేము ఇక్కడ ముద్దగారెలు అంటాం. వరంగల్ సైడ్ అయితే ఇగో ముద్దగారెలు అంటాం. పెసరపప్పుతో చేసుకుంటాం. ఇక ఒకసారి పెట్టినట్టున్నది మన వీడియోలల్లో ముద్దగారెలు. ఈ ముద్దగారెలు అంటే మాకు ఈ అమితమైన ప్రీతి, బాగా ఇష్టం అన్నట్టు. ముద్దగారెలు అంటే మాకు మా సైడు బాగా ఇష్టం. ఏకాదశి అయినా దసరా అయినా పూరీలు ముద్దగారెలు ఉండాల్సిందే, కంపల్సరీగా చేసుకుంటాం. ఇదిగోండి మన సాబుదానా వడ రెడీ అయిపోయింది. ఇంతేనండి, చాలా బాగుంటుంది. కలర్ కూడా మంచిగా వచ్చింది. ఇవి కొంచెం ఎక్కువసేపు వేగుతాయి అన్నమాట, ఎక్కువసేపు అవుతుంది. ఇక నేను వేసుకుంటూనే ఉంటా. ఇక మీరు ఎంతసేపు అని చూస్తారు, ఇంతసేపు చూసిళ్ళు సరిపోతుంది. ఇంకా ఇంతసేపు నా వీడియో చూసిళ్ళు అంటే నేను ఎంతో కొంత నచ్చే ఉంటాను కదా. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sathyavathi Bandari YouTube channel. మరి చేసుకుంటారు కదా సాబ్దానా వడ, మర్చిపోకుండా. ఇంకా పోయి సాబ్దానాలు నానబెట్టుకొని ఒక 4 గంటలు 5 గంటల తర్వాత చేసుకోండి. ఇంకా అంతేనండి, ఉంటాను.
ఒక మాట, ఇది పచ్చడి మనం మామిడికాయ పచ్చడి ఉంటుంది కదా, దాంతో తిన్నా బాగానే ఉంటుంది, చట్నీతో తిన్నా బాగానే ఉంటుంది, కెచ్చప్తో తిన్నా బాగానే ఉంటుంది. ఇది దేనికైనా సెట్ అవుతుంది మంచిగా. ఒకసారి అయితే చేసుకొని తినండి. మరొక మాట, అయిపోలేదు ఇంకా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడని వాళ్ళు ఉంటారు కదా, అది స్కిప్ చేసేయండి. నేను అప్పుడే చెప్దాం అనుకున్నా కానీ మర్చిపోయినా, మళ్ళీ వచ్చిన. సరేనండి, ఉంటాను.